రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గంలోని మొయినాబాద్ మండలం కేతిరెడ్డిపల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి గొడుగు యాదయ్య ఇంటింటి ప్రచారం నిర్వహించారు. గ్రామ అభివృద్ధికి ఓటేద్దాం, గ్రామ అభివృద్ధికి కృషి చేద్దామనే నినాదాలతో ప్రజల్లో ఉత్సాహాన్ని రేకెత్తించారు. ఒక అవకాశం ఇస్తే గ్రామాన్ని అందుబాటులో ఉండి అభివృద్ధి చేసి చూపిస్తారని యాదయ్య తెలిపారు. గ్రామ సమస్యలను పరిశీలించి ప్రతి కుటుంబం అవసరాలను అర్థం చేసుకునే నాయకత్వం తనదేనని ప్రజలకు వివరించారు. ఉంగరం గుర్తుకు ఓటేయాలని, భారీ మెజారిటీతో గెలిపించాలని ఆయన ప్రజలను అభ్యర్థించారు. రహదారులు, నీటి సదుపాయాలు, శానిటేషన్ వంటి కీలక అంశాల్లో మార్పు తీసుకొచ్చే సంకల్పం వ్యక్తం చేశారు. గ్రామానికి మరెన్నో సేవలు చేస్తానని యాదయ్య పేర్కొంటూ ఓటర్లను ఆకట్టుకున్నారు. ప్రచారం గ్రామంలో జోష్గా సాగి ప్రజల్లో మంచి స్పందన లభించింది.
చాకలగూడ, కంచమనగూడెం, ఈ కేతిరెడ్డిపల్లి అన్ని ఆమ్లెట్ విలేజ్, రెండు గ్రామ పంచాయతీ, రెండు గ్రామాలు కూడా మా కిందకి వస్తాయి కాబట్టి అన్ని కూడా మనవి.
ఇప్పుడు కేతిరెడ్డిపల్లిలో చేసినట్టు అభివృద్ధి పక్క విలేజ్లో లేదు, అభివృద్ధి లేదు అనుకుంటున్నాను. ఇంతకుముందు
అన్ని కూడా రెండు కళ్ళ సమానంతో చాకలగూడెం కానీ కంచమనగూడెం కానీ నేను ఇచ్చింది అందరికి ఇచ్చిన, ఉన్నోళ్ళకి ఇచ్చిన, లేని ఇచ్చిన అంటే నేను అన్ని చేసుకుంటూ వస్తున్నాను. అందరూ ఒకటే సమానం చేసుకుంటూ వస్తున్నాను. ఈరోజు
2006లో సర్పంచ్ నేను, 11 వరకు సర్పంచ్ చేసి నేను కూడా. అయితే మేము చేయని పనులు కూడా వీడు ఇప్పుడు సర్పంచ్ గెలవాడి గెలవకున్నా కానీ పనులు చేస్తున్నాడు. మా కేతిరెడ్డిపల్లికి నీళ్లు దాపుతున్నాడు, ఇంకోటి సచిన వాళ్ళకు బతికిన వాళ్ళకు డబ్బులు ఇస్తున్నాడు, మోరీలు కూడా కట్టించిండు, కదా మోరీలు కట్టిండు, అందరినీ కూడా మంచిగా చూస్తున్నాడు. అందుకే అందరం కలిసి ఓట్లు వేసి గెలిపియాలని చెప్పని మేము ఆయన కూడా ఉంటున్నాం.
గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గొడుగు యాదన్న గారిని ఉంగరం గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని అందరినీ కోరుకుంటున్నాను. యాదన్న గత 7 సంవత్సరాలుగా గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. అందుకే యువత అందరు ముందుకు వచ్చి అతనికి సంపూర్ణ సహకారం అందిస్తున్నాము ఈ ఎలక్షన్ కోసం. అట్లా ఎలక్షన్లో కూడా గెలిచిన తర్వాత కూడా యాదన్న ఇదే అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను.
పనిచేసిండు, వాటర్ రాపిండు. 3 సంవత్సరాల రబ్బర్ ఇచ్చిండు,
ఇక్కడ చూసుకుంటా మాట్లాడే.
వాటర్ రబ్బర్ ఇచ్చిండు, వచ్చింది. ఇవన్నీ పనులు చేసిండు.
Kethireddipalli గ్రామ ప్రజలకు, చాకలగూడ గ్రామ ప్రజలకు, కంచమగూడ గ్రామ ప్రజలకు అందరికీ నా నమస్కారము. గొడుగు యాదన్న ఇప్పుడు 5 సంవత్సరాలు, 3 సంవత్సరాల సంది వాటర్ దాపుతున్నాడు. పెళ్లిళ్లకు తోసిన కాడికి ఒక 5,000 ఇస్తున్నాడు. సాగు సందాలకు ఒక 5,000 రూపాయలు ఇస్తున్నాడు. ఇవాటి కూడా 5 సంవత్సరాలు సంది ఇస్తున్నాడు. అదేవిధంగా ఈ బోనాలు కానీ బీరప్పలు కానీ ప్రతిదానికి ముందుండి కార్యక్రమం నడిపిస్తున్నాడు. అదేవిధంగా ఇప్పుడు ఈ కార్యక్రమం మొత్తం ఆయన చేతుల మీద జరుగుతుంది కాబట్టి 3 సంవత్సరాల నుండి ముందు ముందు చేస్తున్నాడు, పనులు చేస్తున్నాడు. ఈ ఎలక్షన్ ఆయన.